ගගපයෙන්ම අයිම් සරස්කනම ේන්ත්‍රී හා කලික් පයිනම ගයිත්‍රී පම්බකනම ශ්‍රීමාාත්‍රීනම දරාදതතාත්‍ර ්‍රෂ්නා දා ප ජනව ය ක්ෂ් ්‍රමණය ප්‍රංජුති ශේනවා. මත්‍රය ත්‍ර ර ද ර සයතා වා ජගුරු දත්තාාත්‍රීයායම, නම ශවාය ශවායුගරයනම ශ්‍රීගුරු දත්තාාත්‍රීයාය ශැකනමම యూట్యూబ్ ప్రేక్షకులు అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీదంతా కూడా ప్రధానంగా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితి కలిగి వాటి ప్రభావం అంతా కూడా మాస ఫలితాలు భాగంగా గోచార చక్రవశాత్ అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనమంతా కూడా చూసుకుంటే జనవరి మాస ఫలితాలు అంతా కూడా ఏ రకంగా ఉంటాయి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క జనవరి నెలలో అంతా కూడా ఈ యొక్క నవగ్రహాలంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా పదిహేనో తారీఖు రోజున సమావిస్తుంది ప్రధానంగా మకర రాశిలో ప్రవేశం చేసిన రవి అంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా ఈ రకంగా ఇవ్వబోతున్నాడు అనేది తెలివిదం చెప్తుంది ప్రధానంగా సంపూర్ణ ఫలితాలంతా కూడా జనవరి నెలలో అంతా కూడా కుబేరు యోగం సిద్ధించడానికి ధనయోగాలు సిద్ధించడానికి ప్రధానంగా చూసుకుంటే ధనయోగాలు రాజయోగాలు సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి ఏ గ్రహాలకంతా కూడా శాంతి చేసుకుంటే కనుక విపరీత రాజయోగము ధనప్రాప్తి కలుగుతుంది అనేది మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి తద్వారా మీరంతా కూడా మీకు అదృశ్య యోగం కలిసి రావడానికి ఆకస్మిక ధనలాభము ధనయోగాలు కుబేరు యోగము రాజయోగం అంతా కూడా దిద్దించడానికి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ధనప్రాప్తి కలుగుతుంది ధనాకర్షణ కలుగుతుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా సూర్య భగవాను అంతా కూడా జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేసి సంచారం చేస్తుంటారు తద్వారా అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పుణ్య ఫలితాలంతా కూడా చెయ్యాలి ఎటువంటి దానాది కార్యక్రమాలు చేయాలి ఏ మంత్రాన్ని మంత్ర జపాన్ని ఆచరిస్తే గనక ఈ యొక్క ఏ దేవతను ఆరాధిస్తే గనక మీకంతా కూడా ధనయోగం సిద్ధిస్తుంది ఎటువంటి పరిష్కారాలు చేయాలంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నాడి జ్యోతిష ప్రకారంగా అంతా కూడా గోచార చక్రం అంతా కూడా చూసుకుంటే ప్రశ్నారూఢ లగ్న ప్రకారంగా అంతా కూడా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహ దేవతలంతా కూడా ఇవ్వబోతున్నారు అనేది సంపూర్ణంగా విశ్లేషించడం జరుగుతుంది తులారాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషమైన పుణ్యప్రాప్తి లభించడానికి ఆకస్మిక ధలాభము రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకోవాలి ఏ గ్రహాలు యొక్క రంగం ఉన్నాయో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే రాశి జాతులకి విశేషంగా మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన మరియు దుర్గామాత ఆరాధన చేసుకోవడం వల్ల విశేషం పుణ్యప్రాప్తి కలుగుతుంది ప్రాప్తి అంతా కూడా విధించడానికి ఆమునేతో దీపారాధన మీ గృహంలో కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ ప్రతిరోజు కూడా చేయడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతం దగ్గర విశేషంగా ఆ యొక్క వృక్ష రాజానికి ప్రీతికరంగా పదకొండు ప్రదక్షిణాలు చేసి ఆవునితో దీపారాధన చేసుకుని కడ్గమాన స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల సకల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది రుణ బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి రావడానికి ప్రతినించం కూడా కనకదార స్తోత్రాన్ని విండంగానే చదవడం కానీ చదువుకోవడం మహాలక్ష్మి దేవి ఆవిర్భావ చరిత్ర అనే చరిత్ర ఉంటుంది ఆ చరిత్రని ప్రతినించం కూడా పారాయణం చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది సహస్రనామాన్ని ప్రతినించం కూడా వింటూ ఉండడం వల్ల మహాలక్ష్మి సహస్రనామాన్ని వింటూ ఉండడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది ప్రతినించం కూడా ప్రతిరోజు కూడా మూడు సార్లు వింటూ ఉండాలి తద్వారా ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది విశేషంగా ధనయోగం వల్ల అప్పుల బాధలు తీరిపోతాయి అదృష్టం కలిసి వస్తుంది ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది అంగారకుడు ఇక్కడ జనవరి నెలలో ప్రధానంగా మాసాంతంలో మకర రాశిలో ప్రవేశం చేస్తుంటారు నలభై ఐదు రోజుల దాకా మకర రాశిలో ఉచ్చ స్థానంలో సంచారం చేస్తుంటారు ధనయోగము హృదయోగము భూయోగం అంతా కూడా సిద్ధించడానికి తులారాశి జాతకులు అంతా కూడా యోగకరంగా మారడానికి అంగారకుడు బుధ భగవానుడు శుక్రుడు రవి అంతా కూడా కలిగి జరిగిపోతుంది ఈ యొక్క గ్రహాల యొక్క కూటమి అంతా కూడా రాజయోగ కారణంగా మారబోతున్నాడు ప్రధానంగా సూర్య భగవాను ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవడం శనీశ్వరుడు ప్రీతికరంగా నలము దానం చేసుకోవడం మీ జన్మజాతకంలో కనుక అంగారకుడు బలహీనంగా ఉంటే అంగారకుడు ప్రీతికరంగా కందులు దానం చేసుకోవడం వల్ల మీకు రాజయోగం తగ్గిస్తుంది దానయమ పళ్ళని బ్రాహ్మణ దానం చేయడం వల్ల గృహయోగం తగ్గిస్తుంది భూమి ప్రాప్తి కలుగుతుంది తద్వారా మీరంతా కూడా ఈ యొక్క సంక్రాంతి నేలల్లో అంతా కూడా ఈ యొక్క సూర్య అంతా కూడా మకర రాశిలో ప్రవేశం చేసి మకర సంక్రమణం జరుగుతూ ఉంటుంది మకర సంక్రాంతి వేళల్లో అయ్యప్ప స్వామి పూజ విశేషంగా పితృదేవత ఆరాధన చేసుకోవడం పిరతరంబణాలు చేసుకోవడం వల్ల పితృదేవతలకంతా కూడా సద్గతి ప్రాప్తి కలుగుతుంది వాళ్ళకంతా కూడా మహానయు చేసి ప్రసాదం భుజించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది గృహయోగము మీకంతా కూడా గృహయోగం సిద్ధించడానికి ధన ప్రాప్తి కలగడానికి భూసంపద సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా సంక్రాంతి వేళలో విశేషంగా పితృదేవత ఆరాధన విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది శత సహస అశ్మైద యాగ్రతం చేసుకున్న ఫలితం అంతా కూడా పితృదేవతల ఆధన ఎవరైతే చేస్తూ ఉంటారో పితృదేవతల ప్రీతికరంగా తిలతరపణాలు క్రీడ ప్రదానాలు చేస్తూ ఉంటారు వాళ్ళకి సాదకర్మలు ఆదరించడం వల్ల అదృష్టి యోగం కలిసి వస్తుంది సద్గతి ప్రాప్తి కలుగుతుంది తద్వారా మీకంతా కూడా మహావిష్ణు స్వరూపంగా బ్రాహ్మణత్మకంతా కూడా స్వయంపాక దానం చేయండి విశేషమైన ధర ప్రాప్తి కలుగుతుంది ధాన్యలక్ష్మి అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉండాలి భోగి వేలలో భోగభాగ్యాలు లభిస్తూ ఉంటాయి సంక్రాంతి వేలలో ధాన్యలక్ష్మి లభిస్తూ ఉంటుంది ధనయోగం ఇస్తుంది కావున మహాలక్ష్మి దేవి ఆరాధన కులదేవత ఆరాధన పితృదేవత ఆరాధన అంతా కూడా సంక్రాంతి వేలలో భోగి పండగ వేలలో అంతా కూడా ఆరాధన చేస్తూ ఉండాలి తద్వారా మీకంతా కూడా యోకరంగా మారబోతున్నాయి మీకంతా కూడా ఎవరైతే విశేషమైన పుణ్యప్రాప్తి కోసం యజ్ఞ హోమాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారో విశేషమైన ధన ప్రాప్తి కోసం ఆకస్మిక ధనలాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి దేవి ఆరాధన ఈ యొక్క దేవి కడ్గమాల స్తోత్రం అంతా కూడా పట్టించుకోవడం సహస్రనామాలు చదువుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది గోమాత సేవని ఆచరించాలి గోమాతకి పచ్చిగా తెరగపండి గ్రాసాన్ని తరచూ నవేదన చేయడం ప్రధానంగా పదకొండు ప్రదక్షిణాలు ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల ధన ప్రాప్తి కలుగుతుంది నరఘోష నరపీడ నరశాప నుంచి బయటపడడానికి కూష్మాండ దానం దానం చేయాలి విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది తద్వారా మాసాంతాల్లో ఆకస్మిక ధనయోగం సిద్ధించడానికి విశేషమైన పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగంలో వాళ్ళకి విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది వ్యవసాయదారులకు కూడా మంచి రాబడి లభించడానికి పాడి పంట అంతా కూడా పంటలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అప్పుల బదుల నుంచి పెట్టబడటానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత రెండు వేల ఇరవై ఆరు జనవరి మాస ఫలితాల్లో భాగంగా జనవరి నెలలో విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే కనుక పుణ్యోగం తీస్తుంది మకర సంక్రాంతి వేళల్లో అంతా కూడా విశేషంగా జనవరి పదిహేనో తారీఖు రోజున రవి అంతా కూడా మకర రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషంగా ధన ప్రాప్తి లభించడానికి ఎటువంటి పరిష్కారాలు అంతా కూడా కృప్తంగా చెప్పడం జరిగింది విశేషంగా వీరంతా కూడా పితృదేవత ఆరాధన ప్రధానంగా ఆచరించి ఉండాలి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు సంక్రాంతి రోజున మీకంతా కూడా ధనలక్ష్మి కటాక్షం కలుగుతుంది కులదేవత అనుగ్రహం కలుగుతుంది పితృదేవత అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా మీరు ఇక్కడ సంక్రాంతి వేళల్లో ఈ యొక్క స్వయంపాక దానం చేసుకోవడం శ్రాద్ధ కర్మాలు ఆచరించడం కానీ తిలతర్పణాలు చేసుకోవడం కానీ మీ ఆచారాన్ని బట్టి చేసుకుంటూ ఉండడం వల్ల స్వయంపాక దానం ఇచ్చుకున్నా కానీ పితృదేవతల ప్రీతికరంగా స్వయంపాకం దానం ఇచ్చుకుంటే పితృదేవతల కంటే కూడా సద్గతి ప్రాప్తి కలుగుతుంది అదృష్ట కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది అదృష్ట కలిసి రావడానికి ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క కులదేవత ఆరాధన తోటి ఆరాధన చేసుకుంటూ ఉండాలి ప్రతినిత్యం కూడా ధాన్యలక్ష్మి ప్రీతికరంగా ఈ యొక్క అన్నదానం చేయడం వల్ల ధన ప్రాప్తి కలుగుతుంది వ్యవసాయదారులు కూడా ఈ సంవత్సరం రెండు మూడు పంటలంతా కూడా యోగకరంగా ఉంటాయి విశేషంగా ధన ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనక గోమాత పూజ అంతా కూడా భోగి పండగ రోజున మరియు సంక్రాంతి రోజున గోమాత పూజ విశేషంగా చేస్తూ ఉంటారు శతశాస్ర అశ్వేద యాగ్రత్తలు చేసుకున్న ఫలితం కలుగుతుంది గోదానం అంతా కూడా వెయ్యి గోవులు దానం చేసుకున్న ఫలితం అంతా కూడా గోమాతకి పూజ చేయడం వల్ల లభిస్తూ ఉంటుంది విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది అన్నదాతకి సత్కారం చేస్తూ ఉండాలి ఈ యొక్క సంక్రాంతి వేదల్లో అంతా కూడా అన్నదాతకి ఎవరైతే సత్కారం చేస్తూ ఉంటారో వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల అదృష్టయోగం రావడానికి ఆస్కారం ఉంటుంది అన్నదాతకి ఎవరైతే కనుక ధన సహాయం చేస్తూ ఉంటారో మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అన్నదాతకి అంతా కూడా సహకారం చేయండి తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం తీస్తుంది రాబడి పెరుగుతుంది మీకంతా కూడా ధన ప్రాప్తి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా కాలవర శాంతి హోమాది కార్యక్రమాలు మరియు రాజశ్యామల యజ్ఞాధికారుతలు మరియు బగలామతి శాంతి హోమాది కార్యక్రమాలు ఎవరైతే విశేషంగా చేసుకుంటూ ఉంటారో రాజయోగం ఇస్తుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క జన్మజాతకంలో ఉండి గ్రహ దోషాలకు అంతా కూడా నివారణ చేసుకోవడానికి మా యొక్క ఫోన్ నంబర్ కి మీరు అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జన్మజాతకన విశ్లేషణ చేసుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధించడానికి మీకంతా కూడా పరిష్కారం చేసి దత్తనాడి ప్రకారంగా గోచార చక్ర వశాత్తు మీకంతా కూడా చూసుకొని ప్రశ్నారూఢ చక్ర జాతకంగా చూసుకొని ప్రశ్నారూఢ జాతకంగా మీకంతా కూడా లగ్నవశాత్ అంతా కూడా చూసుకొని మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వేదిక జ్యోతిషం అంతా కూడా అందిస్తున్నాం మీరంతా కూడా విశేషంగా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది దత్తనాడి ప్రకారంగా మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ చరిత్ర అంతా కూడా పారం చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది అందరూ కూడా ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామి ప్రీతికరంగా ప్రీతికరంగా గృహంలో అంతా కూడా ప్రతిరోజు కూడా ఆవునయతో దీపారాధన పెట్టడానికి ఆస్కారం చేయండి ఎవరైతే కనుక ఆవునయ్యతో దీపారాధన ప్రతినిత్యం కూడా చేస్తూ ఉంటారో అదృష్టం కలిసి వస్తుంది విశేషంగా ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్త